Hi friends, welcome to my channel. ఈరోజు మనం నెల్లూరు చేపల పులుసు స్టైల్లో వండబోతున్నాం. ఈ చేప పేరు శీలావతి. ఇది ఎన్ని కేజీలు ఉంటుందో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మనం వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ చేపకి గ్రిప్ దొరకడానికి మనం ఈ చేప పైన బూడిదనైతే వేస్తాం ఫ్రెండ్స్. ఈ బూడిదని వేసిన తర్వాత మనకి అది జారకుండా గ్రిప్ అయితే ఉంటుంది. సో ఇలా పట్టుకుని మనం శంకులు అలాగే రెక్కలు తోకలు అయితే మనం రిమూవ్ చేసుకుని దీనికి ఉన్న పులుసుని బాగా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని బండకేసి బాగా రుద్దుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బండకేసి అయితే మనం రుద్దుకుని క్లీన్ చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పులుసుకి ఫ్రైకి రెండు విధాలుగా అయితే మనం కట్ చేసుకుంటాము. పులుసుకి అయితే మనం కొంచెం మీడియం సైజులో అయితే కట్ చేసుకుంటాం, ఫ్రైకి అయితే బాగా సన్నంగా అయితే మనం కట్ చేసుకుంటాం కాబట్టి. సో మనం ఇప్పుడు పులుసు చేయబోతున్నాం కాబట్టి మీడియం సైజులో మనం కట్ చేసి పెట్టుకోవాలి.
పొట్ట కింద భాగంలో బ్లాక్ కలర్లో ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలి. ఇది ఎలా రిమూవ్ చేసుకోవాలో మన వీడియోలో అయితే చూడండి, స్కిప్ చేయకుండా.
సో ఫ్రెండ్స్, ఈ బ్లాక్ కలర్ది ఉన్నది మనం ఈజీగానే రిమూవ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే పెద్ద కష్టమేమి కాదు, చేతులతోనైతే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో మనం చాలానే రెసిపీలు అయితే ఈ ఫిష్లు అయితే వండాం ఫ్రెండ్స్. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. సముద్రపు ఏరియాలో దొరికే చేపలు అయితే మనం నెక్స్ట్ వీడియోలో వండబోతున్నాం. అది మా అత్తగారి ఊర్లో దొరుకుతాయి ఫ్రెండ్స్ బాగా. సో మీరు ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.
సో ఫ్రెండ్స్, మనం చేపల ముక్కల క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మనం ముందుగానే నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బ్యాండీ, వెడాల్పాటి ఒక బ్యాండీని అయితే తీసుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని తర్వాత ఇందులో మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు, అంటే ఇది నెల్లూరు చేపల పులుసులో ముందుగానే ఈ మూడు వేసుకుని జస్ట్ అలాగ టూ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న మన ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగానే మామిడికాయ ముక్కల్ని, తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని, టమాటాలని మనం కట్ చేసి పెట్టుకున్నాము. సో కట్టెల పొయ్యి మీద ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలను కొంచెం పెద్ద సైజులోనైతే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇలా మూత పెట్టిన తర్వాత మనం ఒకసారి మధ్య మధ్యలో ఈ మూత తీసుకుని ఈ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి. సో తర్వాత మనం పచ్చిమిర్చిని ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో అయితే మనం చీల్చుకుని పెట్టుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి. మేము పన్నెండు పదిహేను వరకు అయితే వేసుకుని ఒక చిన్న టమాటా అయితే కూడా యాడ్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనం టమాటా ప్లస్ చింతపండు అలాగే మామిడికాయ మామిడికాయ కూడా మనం వేసాం ఫ్రెండ్స్. ఈ మూడు కూడా వేసాము. టేస్ట్ చాలా డిఫరెంట్గా అయితే చాలా బాగుంది. సో మనం ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక స్పూన్ పసుపు, కళ్ళుప్పుని రెండు గుప్పెట్లు వేసుకుని ఒకసారి ఇలా తిప్పుకుని మూత క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ లైట్గా అయితే వేసుకోవాలి, బాగా ఎక్కువ వేసిన పులుపు అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇలా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకుని మనకి టేస్ట్కి సరిపడా, అంటే ఘాటుకు సరిపడా, మనకి ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుని మూతను పెట్టుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత నెక్స్ట్ ముక్కలు అయితే వేసుకోవాలి. అంతకన్నా ముందుగా మనం ధనియాలు, మెయిన్ థింగ్ ఏంటంటే ధనియాలని ఎక్కువ క్వాంటిటీలో బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ థింగ్ ఇదే, ధనియాల పౌడర్ మనం మిక్సీలో వేసుకోవడం కన్నా రోట్లో దంచుకుంటే ఈ ఫ్రెష్నెస్గా వస్తుంది. సో ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకుని ఒక్కసారి గరిటెతోటి మనం తిప్పేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ధనియాల పౌడర్ని మనము ఇప్పుడే వేసేసుకోవాలి. ఈ ధనియాల పౌడర్తో బాగా కుక్ అయింటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకసారి మనం ధనియాల పౌడర్ను వేసుకుని ఇలా అయితే తిప్పేసుకోవాలి. తిప్పుకుని ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు అసలైన మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మామిడికాయ ముక్కలు మనం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పులుపు ఎక్కువ అవుతుంది, అలా అని బాగా తక్కువ వేసుకుంటే టేస్ట్ తెలీదు. మనకి ఒక అవగాహనతో వేసుకోవాలి. సో ఈ మామిడికాయ ముక్కలే దీనికి ఉన్న స్పెషాలిటీ ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఫైనల్గా మనం దించేసుకోవడమే. చేపల కూర చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది, కానీ అంతవరకు మనం వెయిట్ చేయలేం. సో నేను ఇప్పుడైతే దీన్ని ఒక పట్టు పట్టేస్తాను. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేడి వేడి రైసు, వేడి వేడి చేపల కూర, అబ్బబ్బా చూడ్డానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చేపల కూరలో ఈ నాకు హెడ్ భాగం అనేది బాగా ఇష్టం. సో మా సిస్టరు నేను ఈ హెడ్ కోసం బాగా కొట్టుకునే వాళ్ళం ఇద్దరు. సో ఇప్పుడు మా సిస్టరు అత్తగారింటికి వెళ్ళిపోయింది కాబట్టి ఈ ఛాన్స్ నాకే. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. Nellore cheypala pulusu ఈ విధంగా వండుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Bye friends, thank you for watching friends. అలాగే వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.